అందరినీ నవ్వించిన బిత్తిరి సత్తి ఇలా ఆయనే నవ్వుల పాలయ్యిండులా. ఏదో సరదా కోసము వీడియో చేస్తే అది భగవద్గీతకు లింక్ అయిందట. ఇక చూసుకోరి, నీ దండం పెడితే హిందువులు కత్తి నూరుతుర్రు. నేను అట్లా చేయలేదు, నేను ఆ పాపం చేయలేదు, నాకు ఏ పాపం తెలియదని పాపం. ఇగో ఎట్లా అంటుండో చూడు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఆ ఆ ఏంది కావచ్చు ఇవాళ భగవద్గీత శ్లోకం అందుకున్నాడు, ఎట్టట సంగతి ఏంది ఏం కథ అని మీకు అనుమానం రావచ్చు. ఇక ఏం లేదులా, ఇక ఈ మధ్యకాలంలో బిత్తిరి సత్తి ఎరికే కదా మీకు కావాలి రవికుమార్. ఇక ఆయన మరి ఇక భగవద్గీతను కించపరిచే విధంగా వీడియో చేసిండు. సరదా కోసం సరదా కోసం చేసి ఈ రకంగా చేస్తాడా? భగవద్గీత అంటే ఇంత చులకననా, ఇంత చిన్న చూపా, అసలు ఏమనుకుంటుండు భగవద్గీత అంటే? ప్రపంచ దేశాలకు ధర్మాన్ని బోధించినటువంటి ఈ యొక్క భగవద్గీతను బిత్తిరి సత్తి ఈ రకంగా మలుచుకుంటాడా అనే కోణంలో ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా సోషల్ మీడియాలో అరుచుకుంటుంటే ఇక లాభం లేదు, నా ఈపు చింతపండు అయ్యేటట్టుందని ఇగో ఈ రకంగా ఇగో వీడియోతోటి ఇగో నాకు నేను సారీ చెప్తున్నా, నాకు అట్లాంటి బుద్ధి లేదు, నేను భగవద్గీతను ప్రేమిస్తా, భగవద్గీతను ప్రచారం చేస్తా, భగవద్గీత అంటే నాకు అపారమైన గౌరవం అని ఈ రకంగా చెప్పుకొస్తుంటున్నా. ఏమంటుండో ఈ సారి.
అందరికీ నమస్తే, నేను రవికుమార్ కావలి, మీ బిత్తిరి సత్తి. అయితే ఈ మధ్యన ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. సో అందులో వాస్తవం ఏమీ లేదు. నేను ఎప్పటిలాగానే కామెడీ వీడియోస్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ రీల్స్ లాగా షార్ట్స్ లాగా పెడుతుంటా. అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. సో భగవద్గీత అంటే నేను ఆరాధిస్తా, పారాయణం చేయడానికి ప్రయత్నిస్తుంటా, ప్రచారం చేస్తుంటా. నా అభిమానులు, శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించేటోళ్ళు, నా బంధుమిత్రులు నిజంగా అది కించపరిచినట్టు అనిపిస్తే తప్పకుండా క్షమించమని అడుగుతున్నా. కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం అది ఎదుర్కొంటా ఖచ్చితంగా. ఇంకా వాళ్ళు మనం ఎన్ని రోజులు చేసినా 15 ఏళ్ళ నుంచి చేస్తున్నప్పుడు ఎలా మన మీద అట్లాంటివి వైరల్ చేయబుద్ధి అయిందో ఇక వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా. Thank you. ఎప్పుడూ మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేను వీడియోలు తీస్తుంటాను. Thank you so much.